అందరికీ నమస్తే, నేను మీ Swarna. Welcome to making with Swarna. Telangana style చేపల కూర చేసి చూపిస్తాను. స్మోకీ ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దామా? నేను మీకు కేజీన్నర చేపలతోటి చేసి చూపిస్తున్నానండి. అంటే రెండు కిలోలు తీసుకుంటే క్లీన్ చేసిన తర్వాత కేజీన్నర చేపలు వచ్చినాయి అనమాట. శుభ్రంగా ఉప్పు నిమ్మరసం వేసి క్లీన్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత రెండు స్పూన్లు రాళ్ళుప్పు వేసుకోవాలి. ఉప్పు అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి, కానీ సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే వేసుకోండి. తర్వాత మూడు నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇప్పుడు హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మళ్ళీ వేస్తానండి, అందుకని ఇక్కడ తగ్గించి వేశాను. ఇప్పుడు ఇవన్నీ కూడా చేప ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా ఉప్పు కారం ముందే కలిపి పెట్టడం వల్ల చేప ముక్కకి అన్నీ పట్టి చాలా బాగుంటుందండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేప ముక్కలను ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత చింతపండు నానబెట్టుకోవాలండి. గ్రాముల్లో వచ్చేసి యాభై గ్రాముల వరకు చింతపండు ఉంది. అంటే కేజీన్నర చేపలకి యాభై గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోతుందండి. శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసిన తర్వాత చింతపండు నానబెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద గ్రిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గ్రిల్ మీద మూడు మీడియం సైజు ఉల్లిపాయలు పెట్టుకుని అన్ని వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా కాల్చి చేపల కూర చేయడం వల్ల స్మోకీ ఫ్లేవర్ తోటి చేపల కూర అనేది చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, ఇలా అన్ని వైపులా కూడా ఉల్లిపాయ అనేది లోపల వరకు కూడా మంచిగా ఉడికేంత వరకు కాల్చుకోవాలి. ఈ పైన నల్లగా వచ్చేంత వరకు కాల్చాలండి. అప్పుడే మనకి లోపల వరకు ఉల్లిపాయ అనేది ఉడుకుతుంది బాగా. చూడండి, ఈ విధంగా ఉల్లిపాయను అనేది కాల్చుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత ఈ పైన ఉన్న ఈ పొట్టు అంతటిని తీసివేయాలి. నల్లగా ఉన్నదంతా తీసివేసేయాలండి. తర్వాత ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ప్యాన్లో మూడు నాలుగు స్పూన్ల ఆయిల్ పోసుకోవాలండి. నాన్ వెజ్లోకి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ని మరీ ఎక్కువసేపు ఏం వేయించిన అవసరం లేదండి. ఆల్రెడీ ఉల్లిపాయని కాల్చే మిక్సీ పట్టాం కాబట్టి రెండు మూడు నిమిషాలు ఇలా ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చేప ముక్కల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపాం కదా, అందుకని ఇక్కడ పావు స్పూన్ వేసుకోవాలి. తర్వాత చింతపండు పులుసు కాదండి, గుజ్జు వేసుకోవాలి. పులుసు అంటే ఎక్కువ నీళ్లు పోసి తీస్తాము. గుజ్జు అంటే నేను టీ గ్లాస్ తోటి హాఫ్ గ్లాసు వాటర్ పోసి చింతపండు గుజ్జు అనేది తీశాను. గుజ్జు వేసి చేస్తేనే ఈ చేపల కూర టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చిక్కగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారం వేసుకోవాలి. చేప ముక్కల కారం వేసాం కదండి, ఇక్కడ కూడా ఒక స్పూన్ కారం వేసుకుంటే బాగుంటుంది పులుసులోకి. చూడండి, ఈ విధంగా పులుసు మరిగిన తర్వాత చేప ముక్కలు పెట్టేసుకోవాలి. చాలా చాలా బాగుంటుందండి కూర మాత్రం. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా చేప ముక్కలన్నీ పెట్టేసిన తర్వాత ఆ మిగిలిన గ్రేవీ కూడా వేసేసుకోవాలి. చేప ముక్కలు మునిగేంత వరకు కొంచెం నీళ్ళు పోసుకోవాలి. నార్మల్ వాటర్ పోసుకోవాలండి, అంటే చింతపండు గుజ్జు వేసాం కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసేసి పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. చూడండి, మీకు పదిహేను నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. గరిటె పెట్టి కలపకుండా బాండీని క్లాత్తో పట్టుకుని ఇలా రౌండ్గా కలుపుకోవాలి, అంతేగాని గరిటె పెట్టి చేపల కూర అస్సలు కలపకూడదండి. ఇప్పుడు ఇందులో పిడికెడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కాస్త ఎక్కువ ఉంటేనే చేపల కూర బాగుంటుంది. మూత పెట్టేసేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలండి. కొత్తిమీర వేసిన తర్వాత చూడండి, మీకు చూపిస్తున్నాను. ఆయిల్ అనేది ఇలా సపరేట్ అయింది కదా, ఈ మాత్రం పులుసు ఉంటే సరిపోతుందండి. చేపల కూర కాస్త చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది. చేపల కూర ఎప్పుడైనా కానీ చల్లారిన తర్వాత తింటేనే చాలా బాగుంటుంది. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన తెలంగాణ స్టైల్ చేపల కూర మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో tasty variety healthy recipes mix చేసి చూపిస్తానండి. Thanks for watching.